నమస్కారం, మోజో న్యూస్కి స్వాగతం. టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాలలోని సమస్యలను పరిష్కరిస్తామని ఎన్డీఏ కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకుంటే సమపాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. దామరమడుగు సీనియర్ నాయకులు కీర్తిశేషులు జక్కా వెంకయ్యను ఆదర్శంగా తీసుకుని రాజకీయాలలోకి వచ్చానని చెప్పారు. ఆయన పేదల కోసం ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి ప్రజల మనసులు చిరస్మరణీయంగా నిలిచిపోయారన్నారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగులో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆమె పాల్గొని మాట్లాడారు.
గ్రామానికి చేసినటువంటి మన గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు శ్రీమతి ఎన్డీఏ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి దామరమడుగు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ర్యాలీని దామరమడుగు యూత్ అంతా దగ్గరుండి తొందరగా నడపాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మీరందరూ కూడా సహకరించి ర్యాలీలో భాగస్వాములై ఈ యొక్క ర్యాలీని నడపవలసిందిగా దామరమడుగు. చైతన్య రథానికి ముందు వైపు రావాలి అందరూ కూడా, పక్కన ఆపకూడదమ్మా. రండి, చైతన్య రథానికి ముందు వైపు రావాలి. ఆ పక్కన ఉండే వాళ్ళందరూ కూడా చైతన్య రథానికి.
ఈరోజు ఇంత ఘన స్వాగతం పలికిన దామరమడుగు ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా స్థానిక నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. దామరమడుగు అంటే ఒక చరిత్ర. ఎందుకంటే ఇక్కడి నుంచే గౌరవనీయులు పూజ్యులు మన జక్కా వెంకయ్య గారు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో గొప్ప పేరు తెచ్చుకొని ఎంతో ఉన్నత స్థాయిలో రాష్ట్ర రాజకీయాల్లోనే ఉన్న నాయకులు వారు. ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ దామరమడుగులో మనకి కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. కోవూరు నియోజకవర్గం మొత్తం ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. కానీ నేను జక్కా వెంకయ్య గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను. దానికి మీ అందరూ నాకు సహకరించాలి. అలాంటి నీతివంతమైన నాయకులు, రోల్ మోడల్స్ అయిన నాయకులు ఈ రోజుల్లో ఎంతో కరువయ్యారు. ఇప్పుడు అవినీతికి రోల్ మోడల్స్ అయిన నాయకులు ఇక్కడ కోవూరు నియోజకవర్గాన్ని పాలిస్తున్నారు. కాబట్టి అది చెరిపేసేలా తిరిగి మీ అందరూ మీ అందరు ముందుకి వచ్చిన నన్ను కోవూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్ అభ్యర్థిగా చంద్రబాబు గారు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. మిమ్మల్ని మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను, మిమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితులే. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటుల్ని నమ్మకంతో సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయనని చెప్పి మీకు మాటిస్తున్నాను. కాబట్టి మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు సమపాళల్లో చేయగల సమర్థవంతమైన నాయకులు. కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇప్పుడు పోతున్నారు మైనార్టీలకి మైనార్టీలకు కూడా గతంలో లాగా తోఫా, రంజాన్ తోఫా ఇవ్వబోతున్నారు. దులాన్ పథకం కింద కూడా కంటిన్యూ ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళు మనకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, అది కూడా తిరిగి ఇవ్వబోతున్నారు. అలాగే హజ్ యాత్ర కూడా మీకందరికీ ఉచితంగా ఇవ్వబోతున్నారు. కాబట్టి అందరూ ఒకవైపు సంక్షేమం చేయబోతున్నారు, అదేవిధంగా ఇంకోవైపు అభివృద్ధి ఎప్పుడు చేస్తారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర అభివృద్ధి అనే మాటకి మనం నోచుకోలేదు. ఒక రోడ్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక చవిటి కాలువ కానీ ఏదీ లేదు. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనకి అవన్నీ మనం సమర్థవంతంగా చేసుకోగలము. ఇప్పుడు మీకు దామర దామరమడుగులోని ఈ నాయకులు పెన్నా నది వరదలు గ్రామంలోకి రావటం వలన గ్రామం పూర్తిగా మునిగిపోయి భారీ నష్టం జరిగింది. అలా అంత నష్టం జరిగినా ఇక్కడ ఎవరు వచ్చి ఎవరిని ఆదుకోలేదు అని చెప్పి చెప్పారు. ఇక ముందు వరదలు రాకుండా నదికి రిటైనింగ్ వాల్ కట్టిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. దీనితో పాటు గ్రామ డ్రైనేజ్ వాటర్ పెన్నా నదిలోకి వెళ్లేలా ఏర్పాట్లు చేయిస్తానని కూడా మాటిస్తున్నాను. దామరగం దామరమడుగు నుండి పాటూరు, ఎల్లాయిపాలెం వెళ్లే ప్రజలకి ప్రయాణ దూరం తగ్గించేలా కోవూరు కాలువపై బ్రిడ్జి కట్టిస్తానని కూడా మాట ఇస్తున్నాను. భారీ వర్షాలు కురిచినప్పుడు కోవూరు కాలువ ద్వారా వందల ఎకరాలు ముంపుకు గురవుతున్నాయి. ఇలా జరగకుండా కోవూరు కాలువకు పూడిక తీయించి కోవూరు చెరువులోకి వెళ్లేలా మరమ్మతులు చేయిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అలాగే గ్రామ ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడానికి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. గత వైసీపీ ప్రభుత్వం తొలగించబడిన అర్హులైన నిరుపేద ప్రజలకు పెన్షన్లు మనం అధికారంలోకి వచ్చినాక తిరిగి వారందరికీ పెన్షన్లు వచ్చేలా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు నాణ్యమైన ఇల్లులు కూడా నిర్మిస్తానని చెప్పి మాటిస్తున్నాను. గ్రామ యువత కొరకు ఆట స్థలం ఏర్పాటు చేయిస్తానని చెప్పి చెప్తున్నాను.
గుంటకట్టల్లో ఉన్న పీర్ల చావిటి స్థలంలో షాదీ మంజిల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాట ఇస్తున్నాను. అంటే ఇది ఇంతకు ముందు మీ ఎమ్మెల్యే కట్టించి ఇస్తానని చెప్పారంట, అది చేయలేదు. నన్ను కూడా అలాగ అనుకోబాకండి, తప్పకుండా షాదీ మంజిల్ కట్టిస్తానని మీకు మాటిస్తున్నాను. ఆర్ఆర్ నగర్లో ఉన్న శ్మశాన వాటికకు ప్రహరీ గోడ కట్టించి కనీస వసతులు ఏర్పాటు చేస్తానని మీకు మాటిస్తున్నాను. మైనార్టీ విద్యార్థుల కోసం ఉర్దూ పాఠశాల అందు అందుబాటులోకి తీసుకొస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. మస్జిద్ మస్ మస్జిద్ అభివృద్ధి కొరకు ఇస్లాంకు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచే విధంగా కృషి చేస్తానని మాటిస్తున్నాను. మైనారిటీల అంత్యక్రియలకు స్థలం ఇప్పించి కబ్రిస్తాన్ కనీస వసతులు ఏర్పాటు చేస్తాను పల్లెపాలెం ప్రజలకు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు నేను మాటిస్తున్నాను. మీ సమస్యలు మీ స్థానిక నాయకులే ఇచ్చారు ఇవన్నీ. అది కాకుండా అన్న ఇంతకు ముందు చెప్పారు, ఇక్కడెక్కడో అక్కడ పల్లెపాలెం దగ్గర చాలా వేస్ట్ వేస్టేజ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ చేపల చెరువుల్లో పోసిన దానివల్ల అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, దాన్ని కూడా ఏ విధంగా ఆపాలో చూసి తప్పకుండా నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అయిన వెంటనే దాన్ని ఖచ్చితంగా ఆపుతానని, ప్రజల ఆరోగ్యాలు కాపాడుతానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ అనుకోవచ్చు, చాలామంది వచ్చారు, చెప్పి పోతుంటారు, ఓట్లు అడుగుతారు, వెళ్ళిపోతారు అని. కానీ కానీ నేను అలా కాదు. మీకు ఇందాకే చెప్పాను, మీ నాయకుడు జక్కా వెంకయ్య గారు ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గానికి పాటుపడ్డారో నీతి నిజాయితీగా, అదేవిధంగా సేవ చేయడానికి మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సే మీ సమస్యలు తెలుసుకొని మీకు ఏం అవసరమో అవి తీర్చడానికి వచ్చిన సేవకురాలు నేను, రాజకీయ రా నాయకురాల్ని మాత్రం కానే కాదు. కాబట్టి మీ అందరికీ ఎల్లవేళలో నేను అందుబాటులో ఉంటాను. ఏ సమస్య అయినా మీరు కార్యకర్తలైనా, నాయకులైనా, సామాన్య ప్రజలైనా నా దగ్గరికి రావచ్చు. నా తలుపులు ఎప్పుడూ తీసే ఉంటాయి. ఐదు మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు ఎటువంటి సమస్య అయినా సరే తీర్చే విధంగా మీకు అందుబాటులో ఉంటాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా, వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా కోవూరు ప్రజలకి అందిస్తానని చెప్పి నేను మరోసారి మాటిస్తున్నాను మీకు అందరికీ. అదేవిధంగా ఇక్కడ ఉన్న నెల్లూరు మీకు అందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం అని చెప్పి ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మనకి కోవూరు నియోజకవర్గంలో ఇఫ్కాన్ సెస్ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అదేవిధంగా